పర్యటన నేపథ్యంలో మధ్యలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి 15 రోజులు గ్యాప్ తీసుకున్నాం. ఆ గ్యాప్ లో హైదరాబాద్ అంతా కూడా పర్యటన చేసుకుని ఇక్కడ మళ్ళీ రూరల్ ఏరియా కొత్తగూడెంతో ప్రారంభించుకోవడం జరిగింది. అంటే 14వ జిల్లాగా కొత్తగూడెంకి రావడం జరిగింది. అయితే కొత్తగూడెం అనగానే మేము జనరల్ గా ఉత్తర తెలంగాణలో అటువైపు అంతా కూడా ఏమనుకుంటామంటే చాలా హెవీగా డెవలప్ అయినటువంటి ఏరియా కొత్తగూడెం అనేది. మరి కొత్తగూడెం ఇంత డెవలప్ అయిందంటే హైదరాబాద్ కి అసలు వీళ్ళు జాబ్స్ వచ్చే అవసరమే ఉండదు అని చెప్పి మేము అనుకుంటాము. ఖమ్మం కొత్తగూడెం రెండు జిల్లాలుగా మారినప్పుడు కూడా కొత్తగూడెంలో అనేకమైనటువంటి హెవీ వాటర్ ప్లాంట్ నుంచి మొదలు పెట్టుకుంటే, ఐటీసీ నుంచి మొదలు పెట్టుకుంటే, Singareni coal collieries corporate head quarters దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అనేక సంస్థలు ఉన్నాయి. అసలు వీళ్ళు ఎవరు కూడా హైదరాబాద్ వచ్చే అవసరం లేదు అన్నంత ఒక గర్వంతో చెప్పుకుంటాం కొత్తగూడెం అంటే. కానీ నేను అంతకుముందు తెలంగాణ రాకముందు చూసిన కొత్తగూడెం వేరు, ఇప్పుడున్నటువంటి కొత్తగూడెం జిల్లా వేరు. కొత్తగూడెం జిల్లాలో ప్రత్యేకించి మనం గిరిజనులను గుర్తు చేసుకుంటాం, మన గిరిజనులకు సంబంధించి ఆలోచన చేస్తాం. ఎందుకంటే మెజారిటీ రిజర్వేషన్ ఉన్నటువంటి సీట్స్ ఉన్నాయి. అవి గవర్నమెంట్ హాస్పిటల్ ని సందర్శించడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ కొత్తగూడెంలో ఇప్పుడు 350 పడకలు ఉన్నది. కానీ కొత్తగూడెం పాపులేషన్ కి కనీసం 600 పడకలు అయితే కానీ సరిపోయే పరిస్థితి లేదు. మరి సేమ్ పరిస్థితి ఏ జిల్లాకు పోయి హాస్పిటల్ని చూసినా కూడా సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అనే పరిస్థితి ఉన్నది. మందులు ఇవ్వడం లేదు. ఇవ్వకపోతే ఏం చేస్తారు పాపం అక్కడ ఉన్న వాళ్ళు డాక్టర్లు ఎవరు బయటికి రాయాల్సి వస్తుంది. దాంతో మన పత్రికా మిత్రులంతా కూడా మందులు ఉంటలేవు, సూది ఉంటలేదు, అందరినీ బయటికి పంపిస్తున్నారు అని రాస్తారు. కానీ నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, గవర్నమెంట్ సెక్టర్ లో పనిచేస్తున్న టీచర్లు అయినా సరే, డాక్టర్లు అయినా సరే, కంపౌండర్లు అయినా సరే, మన ఏఎన్ఎంస్ అయినా సరే, ఆశా వర్కర్స్ అయినా సరే, శానిటేషన్ సిబ్బంది అయినా సరే, వాళ్ళు చాలా ఎక్కువ కష్టపడి పనిచేస్తున్నారు. కాకపోతే గవర్నమెంట్ నుంచి ఇచ్చేటటువంటి బడ్జెట్ ఇవ్వకపోయేసరికి, అరకొర వసతులు ఉండేసరికి వారు తప్పనిసరి పరిస్థితుల్లో ఏమీ చేయలేక పేషెంట్స్ ని ఉన్న దాంట్లో చూసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి కొత్తగూడెంలో మరి ఇంతమంది మంత్రులు ఉన్నారు. యాక్చువల్లీ ఇక్కడ ఒక గమ్మత్తు వాదన వినబడుతుంది నిన్నటి నుంచి. ఉన్న ముగ్గురు మంత్రులు ఖమ్మం నుంచి ఉన్నారు కాబట్టి కొత్తగూడెం జిల్లాని పట్టించుకుంటలేరనే వాదన వినబడతా ఉన్నది. ఒక మంత్రినన్నా ఇక్కడ దత్తత తెచ్చుకుంటే బాగుంటదేమో మీ జిల్లా వాళ్ళు తెచ్చుకొని కొత్తగూడెం హాస్పిటల్ని మాత్రం ముగ్గురు మంత్రులు ఉండడం ఖమ్మం కంటే రేర్. అంటే గవర్నమెంట్ లో ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఉన్న మినిస్టర్స్ అందరూ ఉన్నారు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కంపల్సరీ కొత్తగూడెం హాస్పిటల్ కి మల్టీ స్పెషాలిటీ హోదా ఇవ్వాలి. ఎందుకంటే చిన్న కార్డియాలజీ వచ్చినా ఎంజిఎం కి పంపిస్తున్నారు, యూరాలజీ ఇష్యూ వచ్చినా ఎంజిఎం కి పంపిస్తున్నారు, కాంప్లికేటెడ్ డెలివరీ అంటే ఖమ్మంకి పంపిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు కొత్తగూడెంలో మంచి హాస్పిటల్ వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను. ఆ తర్వాత ఒక మంచి ఆశ్రమం ఉంది, స్నేహలత సంధ్యాలత అని, అక్కడికి వెళ్ళొచ్చినాం వృద్ధాశ్రమం. వారంతా మా జాగృతి టీం అందరూ కూడా భోజనం పెట్టి ఆశీర్వదించినారు. తర్వాత సింగరేణి కార్మికులతో మరి ఇంటరాక్షన్ అయినాం. తర్వాత నెక్స్ట్ పినపాకకు వచ్చినాం మేము. పినపాకలో ప్రకాశం కానీ OC2 ఏదైతే మైన్ ఉందో కూడా మనకు స్పెషల్ గా కోచింగ్ సెంటర్స్ కనబడట్లేదు. హైదరాబాద్ లో ఒకటి పెట్టారు ఎస్టీస్ కి సంబంధించి కోచింగ్ సెంటర్, కానీ ఎక్కడ కూడా ఏ జిల్లాలో కూడా ప్రత్యేకమైన కోచింగ్ సెంటర్ పెట్టి గ్రూప్ 1లో, గ్రూప్ 2లో, గ్రూప్ 3, గ్రూప్ 4 మరి గిరిజనులను ఎక్కువ రావాలి, వాళ్ళకి రిజర్వేషన్ ఉంది, ఉన్న కాడికి నింపాలని ఎందుకు ప్రయత్నం జరగడం లేదు? అదొక్కసారి దయచేసి మనందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం మనం తప్పకుండా ఆలోచించాలి. ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు కూడా సమ్మర్ హాలిడే కానీ చెప్పి వింటర్ హాలిడే కానీ హైదరాబాద్ లో వచ్చారు. మేము ఖచ్చితంగా ఈ పెద్దపల్లి అనేటటువంటి గుత్తికోయ తండా ఏదైతే సింగరేణి వాళ్ళు విస్మరించిండ్రో వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, సింగరేణి మీరు తక్షణమే వారికి R&R package ఇవ్వండి, లేదంటే మేము రాష్ట్రపతి గారి దగ్గరికి పోవడానికి కూడా వెనకాడము. ఆ గిరిజనుల వెనుక తప్పకుండా తెలంగాణ జాగృతి నిలబడి ఆ 70 మంది ఏదైతే ఉన్నారంటే తండాలు చిన్న చిన్ననే ఉంటాయి, గూడెలు గుత్తికోయలే, ఆ 70 ఇళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి అండగా జాగృతి నిలబడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాగలిగినారా? ఏం చేసింది మీరు? శ్వేతపత్రం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా సింగరేణి సంస్థ కూడా కొంచెం సానుకూలంగా గిరిజనుల పక్షాన ఆలోచన చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక మేము మొదలుపెట్టిన తర్వాత ఈ యాత్ర కొత్తగూడెం జిల్లాలో ఫస్ట్ రావడమే మేము నాగుల్ మీరా అనేటటువంటి దర్గాకి వెళ్ళినాం ఇల్లందుకి. ఆ ఇల్లందు ఇదివరకు ఇల్లందు ఎప్పటికైనా కూడా అసలు బొగ్గు పుట్టిందే అక్కడ. బ్రిటిష్ వాళ్ళు కొత్త కొత్త బొగ్గు చూసిందే ఇల్లందులో. అంటే సింగరేణి మొత్తానికి పుట్టినిల్లుగా ఇల్లందును మేము భావిస్తాం. కానీ అటువంటి ఇల్లందులో ఇవాళ కొత్త మైన్స్ ఓపెన్ చేయకుండా ఉన్న మైన్లను మూసేసి అక్కడ మైన్లో పనిచేస్తున్న వాళ్ళని కూడా వేరే దగ్గరికి డిప్యుటేషన్ పంపించి ఇల్లందు అనేటటువంటి దానికి కళ లేకుండా చేశారు. ఇది చాలా దారుణం. ఏ ప్రభుత్వం చేసినా ఇది అన్యాయమే. అక్కడ కొత్త మైన్లు, మాన్యువల్ మైన్లు తెరవగలిగే కాడికి తెరవాలని నేను కోరుతున్నా. మేము నాగుల్ మీరా దర్గా కాడికి పోవడం జరిగింది ఇల్లందులో. చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి అందరు వెళ్ళారు, అందరు మంత్రులు వెళ్ళారు, అందరు మొక్కులు తీర్చుకున్నారు. కానీ ఎవ్వరు కూడా అక్కడికి ఒక ఇది న్యాయమైన డిమాండ్, ధర్మమైన డిమాండ్, దీనికి సహకరించండి. ఎందుకంటే మీ మీద ఆధారపడి అలా కేంద్రంలో మంత్రివర్గం నడుస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పెద్దలు అనుకుంటే ఒక్క నిమిషంలో మోడీ గారితో మాట్లాడి ఆర్డినెన్స్ ఇచ్చి ఈ 5 గ్రామాలను మళ్ళీ తిరిగి తెలంగాణలో కలపవచ్చు. కాబట్టి వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు ఈ 5 గ్రామాలను తెలంగాణలో కలపడం కోసం సహకారం అందించాలి. అదేవిధంగా ఈ ముంపు గ్రామాల పర్యటన దీనికి సంబంధించిన తర్వాత ఇక్కడ నుండి అశ్వరావుపేటలో పెద్దవాగు ప్రాజెక్టుకి వెళ్తా ఉన్నాం మేము. ఆ పెద్దవాగు ప్రాజెక్టు కూడా మనకు 3000 ఎకరాలు తెలంగాణలో పారుతుంది, 13,000 ఎకరాలు ఆంధ్రాలో పారుతుంది. కానీ మొత్తం పారకానికి సంబంధించి మునగొద్దు, ఈ 5 గ్రామాల ప్రజలు బాగుండాలి. రాముల వారి మాన్యాలు ఏవైతే పురుషోత్తం పట్నంలో ఉన్నాయో ఆ మాన్యాలను మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఒక మంచి రీటైనింగ్ వాళ్ళు కట్టాల్సిందే, దాని భద్రాచలంని కాపాడాల్సిందే. నేను బీజేపీ నాయకులు కోరుతా ఉన్నాను, పెద్ద పెద్ద నాయకులు, మోడీ గారిని, అమిత్ షా గారిని, ప్రతి ఒక్క నాయకుడిని నేను కోరుతా ఉన్నాను. భద్రాచలం రాముల వారికి చాలా పెద్ద చరిత్ర. మొన్న ఒక అయ్యగారు చెప్తున్నారు, అయోధ్యకు ఉందో లేదో అంత అదృష్టం, కానీ ఇక్కడ రాముల వారు ఈ రామదాసు గారిని కాపాడుకోవడానికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ఆయననే 60 లక్షల గోల్డ్ కాయిన్స్ ఇచ్చినటువంటి ప్రత్యేకత ఉందని చెబుతున్నారు. అంత గొప్ప భక్తుడు రామదాసు, అంత గొప్ప టెంపుల్ మన భద్రాచలం టెంపుల్. మరి అటువంటి భద్రాచలం టెంపుల్ ని కాపాడడానికి బీజేపీ వాళ్ళకైతే మనసు ఒప్పుతలేదు. ఈ 5 గ్రామాలు ఆంధ్ర నుంచి తెలంగాణలో విలీనం కావాలన్నా కూడా బీజేపీ వాళ్ళే వెంటబడి చేయాలి. నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను. మీరు తెలంగాణ వచ్చింది అని మేము సంతోషపడే లోపలనే 7 మండలాల్ని లాక్కున్నారు మా దగ్గర నుంచి. 7 మండలాలు లాక్కున్న తర్వాత కూడా ఆ మండలాల్లో పోలవరంలో మునగనటువంటి ఎటువంటి సంబంధం లేనట్టు ఈ 5 గ్రామాలను కూడా మీరు తీసుకోవడం జరిగింది. కానీ 5 గ్రామాల వాళ్లకు పోలవరం ముంపుతో సంబంధం లేదు, ఎటువంటి ఇష్యూ లేదు. వాళ్ళు తెలంగాణలో ఉంటేనే బాగుంటారనే ఉద్దేశం ప్రజల.